చూడాలి దీని టేస్ట్ ఎలా ఉంటుందో. స్ట్రా కూడా ఇచ్చింది. స్ట్రాతో పెద్ద తాగటం మనకు అలవాట్లేదు. మామూలు నీళ్ళలాగా ఉన్నాయండి అంతే. ఇక్కడ టీ తాగుదామని ఆగానండి. ఆగితే ఇక్కడ ఇంగ్లీష్ ఉండదు కదా మళ్ళీని, హే టీ అంట ఈ షాప్ పేరు. సరే అమ్మాయిని అడిగాను. అడిగితే ఏదో ఆవిడకి అర్థమైన భాషలో నాకు అర్థమైన భాషలో ఏదో టీ చెప్పింది. 8 RMB అంట. చూద్దామా ఎలా ఉంటుందో. ఏదో చేస్తుంది అమ్మాయి, చూడండి. టీ అడుగుతుంటే గ్రైండర్లో తిప్పుతుంది ఏంటి, కోల్డ్గానే ఇస్తుందా ఏంటి కొంప తీసి? నేను అనుకున్నట్టుగానే కోల్డ్గా ఇచ్చిందండి. ఇది టీ అంటండి. చూడండి ఎలా ఉందో, మొత్తం అంతా కోల్డే. చూడాలి దీని టేస్ట్ ఎలా ఉంటుందో. స్ట్రా కూడా ఇచ్చింది. స్ట్రాతో పెద్ద తాగటం మనకు అలవాట్లేదు. మామూలు నీళ్ళలాగా ఉన్నాయండి అంతే. జస్ట్ ఇందులో ఏదో కలిపిచ్చింది. ఇందులో టేస్ట్ ఏమి లేదు, తీగ లేదు, పుల్లగా లేదు, సప్పగా లేదు, కారంగా లేదు, ఘాటుగా లేదు, మామూలుగా ఉందంతే. ఇవ్వడం మాత్రం లోటాడిచ్చింది. టేస్ట్ పెద్ద నాకైతే ఏం టేస్ట్ తెలియట్లేదండి. కొంచెం లైట్గా టీ ఫ్లేవర్ తగులుతుంది తప్ప పెద్దగా ఏమీ టేస్ట్ లేదండి. $8 అంటే దాదాపుగా 100 రూపాయలండి. 100 రూపాయల గురించి కాదు కానీ ఇంత ఇచ్చినందుకు ఈ కప్పు వీటికి అవుతుంది అనుకోండి. కానీ టేస్ట్ లేదు కదా, మనం ఎలా తాగటం? సరే డబ్బులు ఇచ్చాం కాబట్టి తాగటం అంతే. దేశం కాని దేశంలో తిప్పలు అలాగే ఉంటాయి మరి. సరే నేహో ఎంజాయ్ చేద్దాం మరి. ఇక జనరల్గా మనకి టీ అనగానే వేడివేడి టీ తాగుతాం అలవాటు కదండి. ఇక్కడ పాల పదార్థాలతో తయారు చేసిన టీ అయితే నాకు ఎక్కడ కనబడలేదండి, కాఫీ కానీ టీ కానీ. ఇప్పుడు టీ అడిగితే కోల్డ్ టీ మాట, కొన్ని ఐస్ క్యూబ్స్ వేసేసి కొన్ని నీళ్ళల్లో గ్రైండ్ చేసేసి ఏదో కొంచెం ఫ్లేవర్ ఉంది, ఈ ఫ్లేవర్ కలిపేసి ఇచ్చేసింది అనమాట. ఇదండి కథ. మనకేమో మామూలు టీ తాగటం అలవాటు, అందులోకి మా ఫాదరు మా డాడీ ఇందులో లిప్టన్స్ టీలో పనిచేయడం వల్ల ఏంటంటే రకరకాల ఫ్లేవర్స్ చిన్నప్పటి నుంచి అలవాటు అయిపోయింది. ఇప్పుడు సడన్గా టీ మానేసి ఇలాంటివి తాగాలంటే చాలా కష్టం ఉన్నాయి. 1-2 సార్లు అయినా రోజు టీ కానీ కాఫీ కానీ తాగుతానండి. చైనా వచ్చిన తర్వాత మొత్తం కరువాసిపోయామన్నమాట ఒక రకంగా చెప్పాలంటే. ఎక్కడ కూడా దొరకట్లేదు. ట్రై చేద్దామండి మరి, ఓకేనండి.
టీ ఫ్లేవర్ అయితే ఉంది కానీ టేస్ట్ అయితే బాగోలేదు. మళ్ళీ దీనికి సిప్ ఏంటంటే ఇలాంటి పట్టుకుని వీళ్ళు వెళ్ళిపోతూ ఉంటారండి ట్రైన్లోని వాటిలోని కొంచెం సిప్ చేయటం, మళ్ళీ దీనికి మూత ఒకటి ఉంటుంది, ఈ మూత పెట్టుకోవడం. అమెరికాలో కూడా స్టార్బక్స్లోని వాటిలోని ఇలాగే ఉంటుందండి. జస్ట్ సిప్ చేస్తూ ఉంటారు, మళ్ళీ అదే హాట్ కాఫీ కూడా ఉంటుంది అనమాట అండి. సో ఇది కాలక్షేపం అండి. ఇలాగా ఇలా పెట్టుకుని, అంటే ఈ కూలింగ్ పోకుండా ఉండటం కోసం, డస్ట్ పడకుండా ఉండటం కోసం అయి ఉంటుంది. ఇలా ఇలా ఉంటుంది ఇక్కడ లైఫ్ స్టైల్. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను చాలా చాలా హ్యాపీగా ఉన్నాను. చైనా టూర్ చాలా బాగా జరుగుతుంది, అద్భుతంగా జరుగుతుంది. ఓ రకంగా నేను అనుకున్నటువంటి కోరిక ఇన్నాళ్ళకి నెరవేరింది. వెరీ హ్యాపీ అండి. నిజంగా మీ అందరి బ్లెస్సింగ్స్, మీ అందరి సపోర్టు వల్ల నా కలని నెరవేర్చుకోగలిగాను. అయితే ఇక్కడ ఒక విషయం చెప్పాలి. జనరల్గా ప్రపంచాన్ని శాసించే స్థాయిలో చైనా వెళ్ళిపోయిందండి. అన్ని రంగాల్లో కూడా మీకు చాలా విషయాలు, అన్ని అంశాల్లో కూడా దూసుకెళ్ళిపోతుంది. అమెరికా లాంటి అగ్రదేశాన్ని కూడా గడగడలాడించేసేటువంటి పరిస్థితి ఇవాళ చైనా ఉందన్నమాట. అన్నీ అంత బాగా జరిగింది. ఇక్కడ ఇంత క్రమశిక్షణ, ఇక్కడ ప్రజల యొక్క డిసిప్లిను, ప్రభుత్వ చర్యలు, ప్రభుత్వ యొక్క చేసేటువంటి ప్రణాళికలు, భవిష్యత్తు ఆలోచించి ముందుకు సాగటం, ఇవన్నీ కూడా చైనా చాలా ముందుకెళ్ళిపోయింది. సరే, మరి ఇదే కాలం ఇది భవిష్యత్తులో కూడా కొనసాగుతుందా అంటే అది చాలా $1000 ప్రశ్న. ఎందుకంటే చైనా లాంటి దేశం చాలా ఎంత బాగా చేస్తుందో కొంత ప్రకృతి విరుద్ధమైనటువంటి పనులు కూడా చేస్తుంది. అది మనం చూస్తూ ఉంటాం. ఇక్కడ మీకు ఆహారపు అలవాట్లు చూస్తే అఫ్కోర్స్ వాళ్ళ సంస్కృతి అని అనుకున్నా కూడా అన్ని రకాలు ఎగిరేవి, పాకేవి, తేళ్ళు, జర్రులు, కప్పలు అన్నీ తినేస్తారండి వీళ్ళు. కాబట్టి అది ప్రకృతి విరుద్ధమా అంటే వీళ్ళు ఎక్కువ మంది దేవుణ్ణి నమ్మరు, నాస్తికులే ఎక్కువ మంది ఉన్నారు. కాబట్టి వీళ్ళకి అసలు కులం లేదు, మతం లేదు, సెంటిమెంట్లు అంతకంటే లేవు, ఆరాధన, భక్తి భావం ఏం ఉండవు అన్నమాట. సో అందుకని వాళ్ళకి తప్పు కాదు అది. కాబట్టి వాళ్ళు అలా చేసి వెళ్ళిపోతారు. ఇంకా ప్రకృతి విరుద్ధమైనటువంటి ఏంటంటే గోర్జో అని చెప్పేసి ఒక డ్యాము ప్రపంచంలోకెల్లా పెద్ద డ్యాముని వీళ్ళు కట్టారండి. అది ఎంత అంటే ఆ స్టోరేజ్, ఆ డ్యామ్ కట్టడం వల్ల భూమి యొక్క తిరుగుతూ ఉంటుంది కదా భూమి, ఆ తిరిగే దశ పురోగమనం కూడా తేడా వస్తుంది అని చెప్పేసి నాసా సైంటిస్టులు హెచ్చరించినప్పటికీ కూడా వీళ్ళు ఆ డ్యామ్ కట్టారండి. చాలా వరల్డ్లోనే హయ్యెస్ట్ వాటర్ స్టోరేజ్ ఉన్నటువంటి డ్యాము చైనాలో ఉందన్నమాట అండి. నేను ప్రొనౌన్సియేషన్ తప్పు చెప్పుండొచ్చు. ఆ డ్యామ్ అయితే మాత్రం చాలా హైయెస్ట్ స్టోరేజ్. ఇలాగా ప్రకృతి విరుద్ధమైనటువంటి అన్ని పనులు చేసుకుంటూ వెళ్ళిపోతే కనుక మరి ప్రకృతి వీళ్ళని కనికరిస్తుందా అంటే ఆల్రెడీ మొన్న ఓ దెబ్బ కొట్టింది కదా 2020లో, అది మనందరికీ తెలుసు. నేను ఆ పేరు ప్రస్తావించడానికి నాకు ఇష్టం లేదు, ఎందుకంటే చాలా లాస్ పోయిన వాళ్ళు నేను కూడా నా ఆప్తమిత్రులు నేను చాలామంది కోల్పోయాను ఆ ప్రకృతి వైపరీత్యంలో. సో నేను దాని గురించి ప్రస్తావించదలుచుకోలేదు. ఇలాంటి ఎన్ని చేసినా కూడా వీళ్ళు ఎంత ర్యాపిడ్ గ్రోత్లోకి వెళ్ళిపోయినా, ఎంత ఉత్పాదన చేసినా, ఎంత క్రమశిక్షణ ఉన్నా, ఎంత సంస్కరణలు చేసినా కూడా వీళ్ళు పంచభూతాల నుంచి అయితే మాత్రం తప్పించుకోవటం అసాధ్యం అని చెప్పేసి నాకు అనిపిస్తుందండి. ఎందుకంటే ప్రకృతి ప్రకోపం మీకు తెలియంది కాదు ఎలా ఉంటుందో, దాన్ని ఎవరూ కంట్రోల్ చేయలేరు, ఆపలేరు. ఇప్పుడు ఈ అంశం ఎందుకు చెప్తున్నానంటే, నేను బీజింగ్ వెళ్దామని చెప్పేసి నేను ట్రావెల్ ఏజెంట్తో కాంటాక్ట్ చేశానండి. ఆయన ఏమన్నాడంటే, టికెట్స్ ఉన్నాయి కానండి, మీరు ఇప్పుడు వెళ్ళటం అంత శ్రేయస్కరం కాదు అని అన్నారు. ఏంటండి అని అంటే, అక్కడ క్లైమేట్ ఇప్పుడు బాగాలేదండి అసలు. అంటే ఏమైంది అని అంటే, అసలు చాలా విపరీతమైనటువంటి ఈదురుగాలులు, భయంకరమైనటువంటి గాలు ఇట్ల వల్ల ఫ్లైట్లు క్యాన్సిల్ అయిపోతున్నాయి, పెద్ద పెద్ద హోర్డింగ్స్ అవి పడిపోతున్నాయి. అక్కడ గవర్నమెంట్ 50 కేజీల లోపు ఉన్న వాళ్ళు ఎవరు కూడా బయట తిరగద్దని హెచ్చరించింది. ఒకవేళ అలా తిరిగితే కనుక ప్రభుత్వానికి ఎలాంటి బాధ్యత లేదు అని చెప్పేసి, అంటే 50 కేజీల లోపు ఉన్న వాళ్ళందరినీ ఎగరేసుకెళ్ళిపోతామన్నమాట. చాలా కార్లు ఎగిరిపోతున్నాయి అక్కడ. ఇలాంటి అవన్నీ కూడా వార్తల్లో రావండి జనరల్గా. ఇక్కడ ఏంటంటే గూగుల్ లాంటి సోషల్ మీడియాస్ అవి లేవు కాబట్టి, నేను ఇక్కడ ఉన్నాను కాబట్టి నాకు ఆయన చెప్పాడు కాబట్టి తెలిసింది. సో ఇలాంటి పరిస్థితి బీజింగ్లో ఉన్నదండి. అక్కడ ఏ క్షణాన్ని ఏం జరుగుతుందో తెలియదు, కాబట్టి మీరు వెళ్ళటం మంచిది కాదు. నమస్కారం రా బాబు, నేనేం అంత అర్జెంటుగా వెళ్ళిపోవాల్సిన అసలు అవసరం లేదు. ఓకే, క్లైమేట్ని మనం ఎదిరించి వెళ్తే మనం చాలా ఇబ్బందులు పడతాం, వద్దులే నేను ఆ ట్రిప్ క్యాన్సిల్ చేసుకుంటానని చెప్పేసి ఆ ప్రపోజల్ని నేను క్యాన్సిల్ చేసుకున్నాను అనమాట అండి. అంటే దేనైనా కంట్రోల్ చేయొచ్చు, కానీ ప్రకృతిని కంట్రోల్ చేయమనే సంగతి మనందరికీ తెలుసు కదా. చైనా ఈ పంచభూతాల నుంచి అయితే తప్పించుకునేటువంటి అవకాశం నాకైతే కనిపించట్లేదండి. ఆల్రెడీ ఒకటి చూసాము, ఇలాంటి భవిష్యత్తులో కూడా ఇంకా వస్తాయని చెప్పేసి కొంతమంది ఫోర్కాస్ట్ చెప్తున్నారు. అలాగే మన దేశానికి చెందినటువంటి ఈ ఆస్ట్రాలజిస్టులు ఉంటారు కదండి, చైనా ఎప్పటికైనా కూడా ఈ రకమైనటువంటి ప్రమాదం పొంచి ఉందని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. అంటే వీళ్ళు పాడవాలని నేను కోరుకోవట్లేదు, కానీ ప్రకృతికి ఎదిరించి వెళ్ళిన వాళ్ళకి ఎవరికైనా కూడా ఇదే గుణపాఠం జరుగుతుందండి. కాబట్టి మనం ప్రకృతికి అనుగుణంగా వెళ్ళాలి. ప్రకృతి అనుగుణంగా పంచభూతాల సాక్షిగా మనం చేసేటువంటి పనులు, మనం చేసేటువంటి జీవన విధానం ఉండాలి తప్ప ప్రకృతికి ఎదురొడ్డితే ఏం జరుగుతుందో అనేది మనం కళ్ళారా చూస్తున్నాం. ఇప్పుడు బీజింగ్ అంటే ఎక్కడ కూడా వీళ్ళ ప్రభుత్వ CCTV ఉన్నది కదా, అందులో కూడా నేను చూశాను, ఎక్కడ కూడా అవేమీ కనిపించలేదు నాకు. మరి జనరల్ మీడియా ఇక్కడ ఎలాగా ఉండదు కాబట్టి మనకు తెలిసేటువంటి అవకాశం కూడా లేదు. ఇలాంటి పరిస్థితులు ఉంటాయండి.
కాబట్టి నాకు ఆయన చెప్పిన తర్వాత చైనా నుంచి ఎంత గమ్మున వెళ్ళిపోతే బెటర్ రా బాబు, ఏ క్షణాన్ని ఏం జరుగుతుందో తెలీదు. అంటే నార్మల్గా అయితే ఇన్సిడెంట్స్ అయితే ఏం జరగవు, భద్రతాపరమైనటువంటి ఇన్సిడెంట్స్ ఏం జరగవు. కానీ ఇలాగ న్యాచురల్ కెలామిటీ ఏదైనా వచ్చిందనుకోండి, ఏమైపోతాం మనం, మొత్తం తలకిందులు అయిపోతుంది. అఫ్కోర్స్ నేను అన్ని ఇన్సూరెన్స్లు, అన్ని ట్రావెల్ ఇన్సూరెన్స్లు అన్నీ చేసుకొచ్చినప్పటికీ కూడా మనమే లేనప్పుడు ఆ డబ్బు అయ్యి ఏముంటాయండి ఇంకా. కాబట్టి చైనాలో ఈ ఇన్సిడెంట్ నాకు కొంత భయం కల్పించింది. అసలు ఆ మనుషుల్ని ఎగరేసుకెళ్ళిపోవటం ఏంటో, ఈ ప్రకృతి తీసుకెళ్ళిపోవటం ఏంటో నాకు అర్థం కావట్లేదు. ఆ విజువల్స్ కోసం ఏదన్నా ఉంటే నేను ట్రై చేద్దామంటే ఇక్కడ ఏం గూగుల్ అయ్యి ఉండవు కాబట్టి ఎక్కడైనా ఎవరైనా అప్లోడ్ చేసి ఉంటే కనుక నేను ట్రై చేస్తానండి. ఇదండి నా బీజింగ్ కథ, వెళ్ళకోకుండా ఇలా ముగిసిపోయింది. మరోసారి ఎప్పుడైనా చైనా వస్తే కనుక బీజింగ్ వెళ్ళేటటువంటి ప్రయత్నం చేస్తాను. నేను 2010లో వెళ్ళాను, కానీ మరోసారి డెవలప్మెంట్ ఎలా ఉందో చూద్దామని అనుకునేటువంటి ఆశ ప్రకృతి రూపంలో ఆవిరైపోయిందండి. ఇదండి వాళ్ళ వీడియో. మరో వీడియోతో మళ్ళీ కలుస్తానండి. నా చైనా పర్యటన గురించి మీరు ఏమనుకుంటున్నారు కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. ఎందుకంటే మిమ్మల్ని చూసి మీ కామెంట్లు విని చాలా రోజులైపోయింది. ఎందుకంటే ఇక్కడ కామెంట్లు చూసేటువంటి అవకాశం కూడా చాలా అరుదుగా ఉంది. లిమిటెడ్ యాక్సెస్ వల్ల నేను సరిగ్గా చూడలేకపోతున్నాను. సాధ్యమైనంత వరకు నేను హార్ట్ సింబల్ ఇస్తున్నాను, కొన్ని కొన్ని ఆన్సర్ చేయగలుగుతున్నాను. ఒకవేళ ఏదైనా కామెంట్కి నేను ఆన్సర్ చేయటం లేట్ అయితే కనుక నేను క్షమించమని చెప్పి కోరుకుంటూ, తప్పనిసరిగా మీ కామెంట్లు నాకు చాలా బలం చేకూరుస్తాయి. అవకాశం మేరకు, డేటా ఉన్నంత మేరకు నేను మీ కామెంట్స్కి ఆన్సర్ చేయడానికి ప్రయత్నం చేస్తాను. ఇదండి వాళ్ళ వీడియో. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంటే దాన్ని బాయ్ అండి. జై హింద్. నమస్తే.